Kanchipuram Varamahalakshmi Silks, the Grand Banarasi Mela. First time ever in Hyderabad starting from November 1st.
Welcome to iDream. నేను మీ సంగీత. భర్తను చం*పి వంటగదిలో పాతిపెట్టిన భార్య. 1 ఇయర్ తర్వాత ఈ కేసుని చాలా చాకచక్యంగా పోలీసులు ఛేదించడం జరిగింది. ఒక్కసారి మనం ఈ కేసు వివరాలు కనుక చూసినట్లయితే గుజరాత్లోని అహ్మదాబాద్లో ఈ సంఘటన చోటు చేసుకుంది. తను వాళ్ళిద్దరికి కూడా పెళ్ళయింది. పెళ్ళయిన తర్వాత వారు అన్యోన్యంగా బాగానే ఉన్నారు. తర్వాత నెక్స్ట్ ఎప్పుడైతే వాళ్ళ హస్బెండ్కు సంబంధించిన ఫ్రెండ్ ఒకతను ఇంటికి వచ్చినప్పుడు భార్యకి అదేవిధంగా భర్త యొక్క ఫ్రెండ్కి ఇద్దరి మధ్యలో కూడా కొంచెము ఇల్లీగల్ అఫైర్ అనేది అక్రమ సంబంధం స్టార్ట్ అయిపోయింది. స్టార్ట్ అయిపోయిన తర్వాత ఎలాగైనా సరే భర్తను అడ్డు తొలగించుకోవాలని చెప్పేసి ఇద్దరు నిర్ణయించుకున్నారు. నిర్ణయించుకున్న సమయంలో ఒకరోజు ఈ ప్రియుడితో కలిసి భర్తను అతి దారుణంగా పొడిచి చాలా దారుణంగా చంపేసింది. చంపేసిన తర్వాత ఇంకా శవాన్ని ఎక్కడ పడేయాలి, ఎక్కడైనా పడేస్తే ఖచ్చితంగా పోలీసులు దాన్ని గుర్తిస్తారు, మన మీద కేసులు ఫైల్ అవుతాయి, అనవసరంగా జైలుకు వెళ్తాము అని చెప్పేసి అన్న దృష్టితోటి ఏం చేశారంటే వారిద్దరూ చాలా తెలివిగా ఆలోచించి కిచెన్లోనే, వారు నివాసం ఉంటున్న కిచెన్లోనే మొత్తము లోపలికి ఒక గుంత తీసేసి పూడ్చిపెట్టేసి ఏమీ తెలియనట్టు రెగ్యులర్గా తన వర్క్ తను చేసేసుకుంటూ ఉంది. హస్బెండ్ కనిపించట్లేదు అని చెప్పేసి అటు హస్బెండ్ తరపున ఉన్న ఫ్యామిలీ మెంబర్స్కు చెప్పడము, వాళ్ళు వెళ్ళి మిస్సింగ్ కేసు పెట్టడము, ఇలాంటివన్నీ కూడా చోటు చేసుకున్నాయి. అయితే ఎందుకో ఈవిడ యొక్క ప్రవర్తన అనేది చాలా డిఫరెంట్గా ఉంది. హస్బెండ్ కనిపించట్లేదు అంటే కనీసం అయ్యో మరి భర్త ఎక్కడికి వెళ్ళాడు, ఏం చేస్తున్నాడు అన్న ఏమీ కూడా పట్టించుకోకుండా తన లైఫ్ తను హ్యాపీగా లీడ్ చేస్తూ వస్తుంది, హ్యాపీగా ఉంటుంది, మంచిగా రెడీ అవుతుంది అని చెప్పేసి కుటుంబ సభ్యులు ఈమె మీద కొంచెం అనుమానం అనేది వ్యక్తం చేయడం జరిగింది. చేసిన తర్వాత పోలీసులు ఈవిడ పైన ఒక నిఘాను పెట్టడం చేశారు. చేసిన తర్వాత ఈవిడ పదే పదే కూడా ఎవరైతే తన భర్త ఫ్రెండ్ ఎవరైతే ఉన్నారో అతనితో కలవడం కానివ్వండి, మాట్లాడడం, అదేవిధంగా తన యొక్క ఫోన్ నెంబర్ని తీసేసుకొని మొత్తం కాల్ డేటా అంతా కూడా వాళ్ళు చెక్ చేయడం జరిగింది. చెక్ చేసిన తర్వాత అప్పుడు ఏం జరిగిందంటే వాళ్ళ భర్తతో మాట్లాడిన కాల్స్ కంటే కూడా ఈ వ్యక్తితో మాట్లాడిన కాల్స్ ఎక్కువగా ఉండడం జరిగింది. కాబట్టి వీళ్ళందరూ కూడా దాని మీద ఎప్పటికప్పుడు కూడా 3 బృందాలుగా కూడా పోలీసులు డివైడ్ అయిపోయి ఎటు పోలీసులు అటు నుంచి ఎంక్వైరీ అనేది ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసి పడేశారు. ఇంకా వాళ్ళంతా చేస్తూ ఉన్నారు. ఇట్లా సంవత్సరం నుంచి కూడా వాళ్ళు ఎక్కడ దొరుకుతారు అంటే వీళ్ళని పట్టుకున్నా కూడా వీళ్ళు ఎక్కడ శవాన్ని మాయం చేశారు, ఎలా చంపారు అనేది కూడా వారి నోటి నుంచెల్లే తెలుసుకోవాలి అని చెప్పేసి అన్న ఉద్దేశంతో ఏం చేశారు అంటే ఒకానొక టైంలో ఆవిడ్ని ఇంట్లోకి వచ్చేసి ఆరా తీయడము, అదేవిధంగా ఇల్లంతా వెతుకుతూ ఉంటే ఆవిడ అనుమానంగా ఎక్కడైతే కిచెన్ ఉందో అందులో ఏమీ లేదు, అక్కడ ఓన్లీ వంటలు అవే చేసుకుంటాము అని చెప్పేసి చెప్పడం, ఇలాంటివన్నీ చేసిన తర్వాత వారు అక్కడికి వెళ్ళి చూస్తే అక్కడ ఏదో కొత్తగా ఫ్లోర్ వేసినట్టుగా కనిపించడము, ఇదంతా చూశారు. చూసిన తర్వాత అప్పుడు అక్కడ తవ్వితే అతని బాడీ అనేది దొరకడం జరిగింది. అంటే ఇది చూస్తే మీకు దృశ్యం మూవీ గుర్తొచ్చుంటుంది కదా, సేమ్ అలాగే చంపారు, మంచిగా పాతి పెట్టారు, ఏమీ తెలియనట్టు వారి అక్రమ సంబంధాన్ని కంటిన్యూ చేస్తూ వస్తూ ఉన్నారు. అంటే ఇలాంటి సంఘటనలు ఎంత దారుణంగా చోటు చేసుకుంటున్నాయంటే, ఒక తోడు అంటే తోడుంటాను, నిన్ను కలకాలము మంచిగా చూసుకుంటాను, ఏ లోటు లేకుండా అని చెప్పేసి నమ్మి వచ్చిన భాగస్వామి కంటే కూడా ఎవరో ఒక 5 నిమిషాల హ్యాపీనెస్ ఇస్తాను అని చెప్పేసి అన్న వ్యక్తికి ఇచ్చినంత ఇంపార్టెన్స్ జీవితాంతం కలిసి నీతో అడుగులు వేసిన వ్యక్తికి మాత్రము మీరు చాలా అన్యాయం చేస్తున్నారు. వాళ్ళ కుటుంబానికి కానివ్వండి, వారికి కానివ్వండి, మీకు నచ్చకపోతే దయచేసి కూర్చొని చెప్పే ప్రయత్నం చేయండి. నాకు నీతో కలిసి ఉండడం ఇష్టం లేదు, నాకు ఇప్పుడు మీ మీదున్న ప్రేమ కంటే కూడా ఈ పర్సన్ మీద ప్రేమ ఎక్కువగా ఉంది, అతను చూపించే కన్సర్న్ కానివ్వండి, అతను చూపించే ప్రేమ కానివ్వండి, అతను ఇచ్చే టైం కానివ్వండి, నాకు ఎక్కువగా ఇంపార్టెన్స్ అనిపిస్తుంది, కాబట్టి నాకు మీకంటే కూడా అతనే ఎక్కువగా మోర్ ఇంపార్టెంట్ అని చెప్పేసి అన్నారనుకోండి, ఇతను ఒక 2 రోజులు యాక్సెప్ట్ చేయడము, మూడో రోజు యాక్సెప్ట్ చేయడము, కానీ ఫ్యామిలీ మెంబర్స్ ఇన్వాల్వ్ అయిన తర్వాత ఖచ్చితంగా వద్దు వదిలేసేయి, వినప్పుడు ఇంకేం చేస్తాము అని చెప్పేసి నచ్చజెప్పి ప్రయత్నం చేసేసి ఇద్దరిని ఎవరి జీవితాలు వారు జీవించండి అని చెప్పే ప్రయత్నాలు చేసే అవకాశం ఉంటుంది. ఇలా అన్యాయంగా ఏమీ తెలియని వ్యక్తి కోసము మిమ్మల్ని నమ్మొచ్చిన భాగస్వామిని చంపేస్తూ ఎక్కడెక్కడో పాతి పెడుతున్నారు, ఎక్కడెక్కడో ముక్కలు చేసి విసిరేస్తున్నారు. ఇవన్నీ ఎందుకు? ఇక్కడ పిల్లలు లేరు కాబట్టి సరిపోయింది. ఒకవేళ పాపో బాబో ఉండి ఉంటే పరిస్థితులు ఏంటి? ఎవరు ఎవరు ఎవరిని చూసుకుంటారు? వారు వచ్చిందే శారీరక సుఖం కోసం. రేపు ఈరోజు ఆ వ్యక్తికి ఈ అమ్మాయి నచ్చింది కాబట్టి భర్తను చంపడానికి హెల్ప్ చేశాడు. రేపు ఈ అమ్మాయి నచ్చకపోతే ఈ అమ్మాయిని వేరే అమ్మాయి కోసం ఈ అమ్మాయిని చంపేసినా కూడా ఆశ్చర్యపోనవసరం లేదు. ఎందుకంటే వాళ్ళు ఒక్కరితో ఉండేవారైతే ఇంకొకరి భార్యనో ఇంకొకరి భర్తనో ఆశించరు, గుర్తుపెట్టుకోండి. కాబట్టి దయచేసి ఇలాంటి సంఘటనలు చోటు చేసుకునేటప్పుడు ఆలోచించండి. ఇక్కడ మర్డర్ కేసు వాళ్ళ మీద అట్రాక్ట్ అవ్వడం జరుగుతుంది. 7 years వరకు అంటే లైఫ్ ఇంప్రిజన్మెంట్ పడే అవకాశాలు ఉంటుంది. దాంతోపాటు జరిమానా విధిస్తారు. లేదు అనుకుంటే కొన్ని కొన్ని సందర్భాలలో 1 year పాటు కూడా పోలీసుల యొక్క టైం కానివ్వండి, అదేవిధంగా ఇన్వెస్టిగేషన్లో సహకరించకపోవడం కానివ్వండి, అదేవిధంగా పోలీసులను తప్పుదోవ పట్టించడం కానివ్వండి, ఇలాంటివన్నీ చేశారు కాబట్టి ఇక్కడ వారిద్దరిపైన ఇంకా ఐపీసీ సెక్షన్స్ కూడా ఇంకా మోర్గా అప్లికేబుల్ అయ్యే అవకాశం ఉంటుంది. దాంతో రకరకాల సెక్షన్స్ కూడా పడతాయి, కేసు కూడా ఉంటుంది. కొన్ని కొన్ని సందర్భాలలో వీళ్ళిద్దరు చేసిన పనులకు కూడా డెత్ పెనాల్టీని కూడా విధించే అవకాశాలు కూడా ఈ కేసులో చూసే అవకాశం ఉంటుంది. అంటే కోర్టు ఎప్పుడైనా సరే అన్ని పరిశీలిస్తుంది. ఇన్ని రోజుల పాటు ఒక భర్త మిస్ అయ్యారు అని కేసు పెట్టిన తర్వాత భార్య ఎలా ఉంది, ఏం చేసింది, దాంతోపాటు చంపిన తర్వాత ఇంకేం చేసింది, ఇలా ఇల్లీగల్ అఫైర్ కోసం ఒక వ్యక్తిని చంపడం అనేది, తర్వాత 1 year పాటు పోలీసులకు రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇస్తూ రాంగ్ గైడెన్స్లో వారిని తప్పుదోవ పట్టించడం, ఇవన్నీ కూడా కోర్టు క్యాలిక్యులేషన్ చేయడం జరుగుతుంది. జరిగిన తర్వాత అప్పుడు ప్రభుత్వ ఉద్యోగుల యొక్క అంటే ఈ ఒక్క కేసే వారి చేతిలో ఉండదు, కానీ ఇంకా రకరకాల కేసులు కూడా పోలీసులు ఛేదించాల్సి ఉంటుంది. వారు సాల్వ్ చేయాల్సిన కేసులు చాలా వరకు ఉంటాయి. ఈ ఒక్క కేసు కోసము 1 year పాటు వారి టైం అంతా పెట్టారు కాబట్టి ఇక్కడ ఐపీసీ సెక్షన్స్ కూడా అప్లికేబుల్ అవుతే 2 years నుంచి 3 years వరకు కూడా జైలు శిక్ష పడే అవకాశం ఉంటుంది. దాంతోపాటు జరిమానా విధించే అవకాశాలు కూడా ఉంటాయి. సో ఇవన్నీ రకాలుగా కూడా ఇప్పుడు ఈ కేసులో కూడా అన్ని పూర్వాపరాలు పరిశీలిస్తారు. వారు అదుపులోకి ఉన్నారు కాబట్టి పోయిన తర్వాత లైఫ్ ఇంప్రిజన్మెంట్ కానివ్వండి, డెత్ పెనాల్టీ కానివ్వండి, కంపల్సరీగా కోర్టు విధించే అవకాశం ఉంటుంది. Thank you.
And for More videos.
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.